హలో గైస్, ఈరోజు మనం వచ్చాం ఓల్డ్ కాయిన్స్ ఎగ్జిబిషన్కి. సో ఈ ఎగ్జిబిషన్ త్రీ డేస్ ఉండబోతుంది, eighteen, nineteen and twenty. So ఇది వచ్చేసి ఓల్డ్ టైంలో వాడిన బెల్ట్ బక్కల్ అనమాట. అంటే మొఘల్ టైంలో వాడిన బెల్ట్ బక్కల్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి ఆర్మీ ఆఫీసర్స్ అప్పట్లో వాడిన బ్యాజెస్ ఇవి. అంటే అప్పట్లో మనకు ఆర్మీలో ఉన్న వాళ్ళకు ఇలాంటి బ్యాజెస్ ఇచ్చేవారు అనమాట. సో ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి, అంటే మన తాత ముత్తాతల టైంలో వాడిన అన్నీ కూడా. అండ్ అంతేకాకుండా ఇవి వచ్చేసి గోల్డ్ కాయిన్స్ అనమాట. అంటే మనకు రాజుల టైంలో నాణ్యాలు అని చెప్పి ఇచ్చేవాళ్ళు కదా, ఆ కాయిన్స్ అనమాట ఇవి. సో ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే ఇక్కడ రావచ్చు. అండ్ ఇవన్నీ కూడా గోల్డ్ కాయిన్స్. ఓకే, అండ్ అంతేకాకుండా ఇక్కడ చాలా రకాల కాయిన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా, ఈ కాయిన్స్ వచ్చేసి ప్రింటెడ్ కాయిన్స్ అనమాట. ఇవి కూడా గోల్డే, బట్ ప్యూర్ గోల్డ్ కాదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని హ్యాండ్ మేడ్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాయిన్స్. అండ్ అంతేకాకుండా ఇవి కూడా కాయిన్స్, బట్ అవి గోల్డ్ కాయిన్స్ కాదు. ఇందులో సిల్వర్ కాయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్ మేడ్ కాయిన్స్ అనమాట. అంటే హ్యామర్తో వీటిని కొట్టి దాన్ని ఒక షేప్ తీసుకొచ్చి అప్పట్లో వాడేవారు అనమాట. అంటే మొఘల్ టైంలో వాడిన కాయిన్స్ అనుకోండి. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ కాయిన్స్. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడికి వస్తే చూడొచ్చు అనమాట. సో ఈ ఎగ్జిబిషన్లో కంప్లీట్గా అన్ని ఓల్డ్ కాయిన్స్, అంటే మనం చూడని కాయిన్స్, మన తాత ముత్తాతల టైంలో వాడిన కాయిన్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడికి వస్తే దగ్గర నుంచి చూడొచ్చు. ఇవి వచ్చేసి ఫారెన్ కంట్రీకి సంబంధించిన బ్యాజెస్ అనమాట. ఇక ఈ స్టాల్లో కంప్లీట్గా ఫారెన్ కంట్రీకి సంబంధించిన బ్యాజెస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలానే కాయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా ఏవైతే మీరు వీడియోలో చూస్తున్నారో ఆ బ్యాజెస్ అన్నీ కూడా వేరే వేరే కంట్రీస్కి సంబంధించిన బ్యాజెస్, ఆర్మీలో కానివ్వండి, అక్కడ వేరే వేరే వాటికి వాడే ప్రతి బ్యాజ్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది అనమాట. అండ్ అంతేకాకుండా ఇవన్నీ కూడా వేరే కంట్రీకి సంబంధించిన కాయిన్స్. అంటే ఈ స్టాల్లో కంప్లీట్గా ఫారెన్కి సంబంధించిన కాయిన్స్, బ్యాజెస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడికి వస్తే అవి కూడా చూడొచ్చు. అండ్ ఇవి కూడా వేరే కంట్రీకి సంబంధించిన కాయిన్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. సో ఇక్కడ డాలర్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడూ చూడని కాయిన్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు వస్తే చూడొచ్చు. విండో షాపింగ్కి మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మీరు కొనొద్దు, మేము జస్ట్ చూడాలనుకుంటున్నాం ఆ థింగ్స్ని అని చెప్తే అని మీకు ఉంటే కనుక కంపల్సరీ మీరు ఇక్కడ రావచ్చు. అండ్ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా బ్యాజెస్, అంటే వేరే కంట్రీస్కి సంబంధించిన బ్యాజెస్, ఇందాక నేను చెప్పాను కదా అదే అనమాట. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాజెస్ ఉంటాయన్నమాట. వాళ్ళకి డీటెయిల్స్ వీటి గురించి అడిగితే వాళ్ళు చెప్తారు. ఇవేం బ్యాజెస్ ఎక్కడివి అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారనమాట ఏ కంట్రీకి సంబంధించిన బ్యాచ్, అండ్ అంతేకాకుండా ఏ కంట్రీకి సంబంధించిన కాయిన్, దాన్ని ఏమంటారు, ఈ వివరాలన్నీ కూడా అక్కడ స్టాల్లో ఉన్న వాళ్ళు మీకు చెప్తారు. అండ్ ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి త్రీ డేస్ ఉండబోతుంది. Three days July ఎయిటీన్, నైన్టీన్ అండ్ ట్వంటీ ఈ త్రీ డేస్ మీకు ఈ ఎగ్జిబిషన్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. సో మీరు ఒకవేళ సేల్ చేయాలన్నా కూడా, పర్చేస్ చేయాలన్నా కూడా మీరు ఇక్కడ రావచ్చు. అండ్ వాళ్ళకు అవి చూపిస్తే ఎంత అమౌంట్ వస్తుంది అనేది వాళ్ళు చెప్తారు. అండ్ అంతేకాకుండా ఇవి వచ్చేసి గోల్డ్ కాయిన్స్ అనమాట. గోల్డ్ కాయిన్స్, దీని మీద చార్మినార్ బొమ్మ ఉంది చూడండి. సో ఇవన్నీ కూడా గోల్డ్ కాయిన్స్ అనమాట. అప్పట్లో ఓల్డ్ టైంలో వాడిన కాయిన్స్. అండ్ అంతేకాకుండా ఇక్కడ హండ్రెడ్ రూపీస్ నోట్ కూడా ఉంది. ఓల్డ్ నోట్ చాలా పెద్దగా ఉంది. బేసికలీ మన హండ్రెడ్ రూపీస్ నోట్ అంత లేదు. అండ్ అంతేకాకుండా ఇది థౌజండ్ రూపీస్ నోట్ అనమాట. చూడండి, థౌజండ్ రూపీస్ నోట్ కూడా అదే సైజులో ఉంది. అండ్ ఇక్కడ కంప్లీట్ ఇలాంటి కలెక్షన్ ఉందన్నమాట. దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాస్తుంది. అండ్ అంతేకాకుండా ఇది టెన్ రూపీస్ నోట్ ఇది. So ten rupees old note. అలా అన్ని నోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మొత్తం కలెక్షన్ ఉందనుకోండి ఇక్కడ చూసుకున్నట్లయితే. అండ్ ఈ నోట్స్ అన్నీ కూడా ఓల్డ్ నోట్స్, అంటే మనం చూడనివి, మనం వాడని నోట్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి వేరే కంట్రీస్కి సంబంధించిన నోట్స్, నేను ఇందాక చెప్పాను కదా అలా అనమాట. అండ్ ఇక్కడ కింద మన కంట్రీ నోట్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ, టెన్ ఇవన్నీ కూడా ఓల్డ్ నోట్స్, ప్రస్తుతానికి అది కనిపించట్లేదు. సో ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. అండ్ అంతేకాకుండా ఇది వచ్చేసి ఇక్కడ అన్ని కంట్రీస్కి సంబంధించిన నోట్స్ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అన్ని నోట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి వాళ్ళని అడగాలన్నమాట, మాకు ఈ కంట్రీ నోట్ కావాలి, ఈ అంటే ఈ వాల్యూ ఉన్న నోట్ కావాలి అని చెప్పి వాళ్ళని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు మీకు ఇస్తారు. అంటే వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఆ నోట్ ఇస్తారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని కంట్రీస్కి సంబంధించిన నోట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు నాలెడ్జ్ పరంగా కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి మన కంట్రీకి సంబంధించిన నోట్స్ చూడండి. మనకు బ్యాన్ అయిపోయిన, అంటే బ్యాన్ అంటే ప్రస్తుతానికి ఉందనుకోండి, ఆ హండ్రెడ్ రూపీస్ నోట్ కూడా ఉంది. అండ్ మనకు బ్యాన్ అయిపోయిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ కూడా ఉంది. థౌజండ్ రూపీస్ కూడా నోట్ అవైలబుల్ ఉంది ఇక్కడ. సో అన్ని నోట్స్ ఆల్మోస్ట్ మీకు వన్ రూపీ నుంచి తీసుకొని థౌజండ్ రూపీస్ వరకు ఏవైతే నోట్స్ బ్యాన్ అయిపోయాయో అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడికి వస్తే చూడొచ్చు. అండ్ ఇవన్నీ two rupees, one rupees notes అనమాట. సో అవన్నీ కూడా మీరు ఇక్కడ వస్తే చూడొచ్చు. అండ్ ఇవి వచ్చేసి మినియేచర్ ఖురాన్ అండ్ అంతేకాకుండా బైబిల్, ఇవి రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో ఇవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అండ్ ప్రతి పేజ్ పెద్ద బైబిల్లో ఎలా అయితే ఉంటుందో, పెద్ద ఖురాన్లో ఎలా అయితే ఉంటుందో అవన్నీ పేజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది ఒక కీ చైన్ లాగా ఉందన్నమాట. బట్ నో చాలా కంఫర్టబుల్గా, అంటే వేరే దగ్గర ట్రావెల్ అయ్యేటప్పుడు మనం బైబిల్ని, ఖురాన్ని అంటే అవి కొంచెం సైజ్ పెద్దగా ఉంటాయి కాబట్టి మనం క్యారీ చేయలేము. ఇవైతే ఈజీగా క్యారీ చేయవచ్చు. అండ్ ఇవి ఒకవేళ మీరు చదవాలి అని అంటే డెఫినెట్లీ మ్యాగ్ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ కానివ్వండి, అలాంటివి యూస్ చేస్తే కనుక మంచిగా చదువుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి అన్నీ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఫారెన్ కంట్రీకి సంబంధించిన నోట్స్ అండ్ కాయిన్స్ అనమాట. ఈ కాయిన్స్ మీద అన్నీ రాసుంటాయి. ఇక్కడ థైలాండ్ అని చెప్పేసి, ఇక్కడ యునైటెడ్ కింగ్డమ్ అని చెప్పేసి రాసుని చూసారా. ఇలా అన్ని కాయిన్స్ మీద కూడా ప్రతి డీటెయిల్ ఉంటుంది అన్నమాట. మీకు అక్కడికి వెళ్తే అన్నీ రాసి ఉంటాయి. సో మీరు అవన్నీ చూసి తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి మాత్రం వెళ్ళకండి. ఈ వీడియో నచ్చినట్లయితే do subscribe to our channel.